హ్మ్. అవును. మెయిన్ అది. హ్మ్.
ఇది ఇప్పుడు బాగానే ఉంటుంది తాత్కాలికంగా.
హ్మ్.
రోజు పోయే కొద్దీ ఇప్పటిదాకా ఏంటి అసలు మనది ఇదివరకు మనం ఆఫీసుల చుట్టూ తిరిగిన దాంట్లో 1% కూడా లేదు. ఇప్పుడు వాలంటీర్ వచ్చాక 1% పని కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
98% పని వాళ్ళే చేశారు.
హ్మ్.
ఇప్పుడు ప్రతి పని మనమే తిరగాలి, మళ్ళీ లంచాలు ఇచ్చుకోవాలి, పని జరగాలి, ఇక రకరకాల హింస ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కడికి తెలుస్తుంది కదా, ఇది 2 నెలలే కదా బిగిన్ అయింది, ఇప్పటికే సర్టిఫికెట్లు అప్పుడు ఇబ్బంది పడుతున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో ఇప్పటికే ఇక లంచావతారులు బిగిన్ అయిపోయారు.
హ్మ్.
ఇప్పుడు మీకు అర్జెంటుగా సర్టిఫికెట్ కావాలా, ఇంత ఇవ్వండి, లేదా మీ ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఎప్పుడైతే బిగిన్ అయిపోయిందో ఉద్యోగులు హ్యాపీ, డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు డబ్బులు పోయినాయి వాలంటీర్ల వల్ల, సచివాలయ సిబ్బంది వల్ల.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు వస్తాయి, వాళ్ళకి హ్యాపీ.
హ్మ్. హ్మ్.
కానీ విక్టిమ్ పబ్లిక్.
హ్మ్.
ఇది దీర్ఘకాలంలో కనబడేటటువంటిది.
అంటే ఒకటి రేషన్ విషయంలో కూడా వాహనాలు ఆపేసినా, ఇంటికొచ్చి ఇచ్చేది ఆపేసినా ఇప్పుడు దాదాపు 4000 ఎంత అంటున్నారు. 4000, 2000 కరెక్ట్‌గా ఐడియా లేదు. రేషన్ షాపులు కొత్తయి ఇవ్వబోతున్నాం, కొత్తయి రాబోతున్నాయి రేషన్ డీలర్లు. దానివల్ల ఉపయోగమేనా? అంటే ఈ లోటు అలా భర్తీ అయిపోతదా నిజంగా?
రేషన్ విషయంలో ఒక ఆస్పెక్ట్ ఉంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే రేషన్ డీలర్కి కమిషన్ అయితే పరమదారుణం. వాళ్ళకి ఇచ్చేది కిలోకి రూపాయి బియ్యానికి, అంతే.
అవును. హ్మ్. అవును. చాలా తక్కువ. హ్మ్. హ్మ్.
ఒక ఏరియాలో ఎంతమంది ఉంటారు?
హ్మ్.
మ్యాక్సిమం 50 క్వింటాల బియ్యం.
హ్మ్. ఒక హ్మ్.
100 క్వింటాళ్ళు అంటే పెద్ద రేషన్ డీలర్.
హ్మ్. హ్మ్.
50 క్వింటాళ్ళు అంటే 5000 కిలోలు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
5000 కిలోలు అంటే అక్కడ ఎన్ని కుటుంబాలు, దగ్గర దగ్గరగా 1000 కుటుంబాలే ఉంటాయి. ఎందుకంటే కుటుంబానికి 5 కిలోలే కదా ఒక్కొక్కళ్ళకి.
హ్మ్. అవును.
ఊరు మొత్తంకి ఉన్నటువంటి జనాభా లెక్క. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 ఇళ్ళు ఉన్నాయనుకోండి, 1000 ఇళ్ళకి రేషన్ కార్డులో 1000 ఇంటూ నలుగురు ఉంటే 4000, 4000 ఇంటూ 5 ఉంటే అప్పుడు 200 క్వింటాళ్ళు అవుతాయి అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
1000.